ముఖ్యంగా ఈరోజు తెలియజేసే విషయం ఏంటంటే విభూతి ధారణ గురించి చెప్తున్నాను. విభూతి ధారణ ఎలా చేయాలి, ఎక్కడ చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుంది అనేది తెలియజేస్తున్నాను. చాలామంది విభూతి ధారణ చేసినప్పుడు ఈ మూడు వేళ్ళతో చేస్తుంటారు. ఎప్పుడు కూడా ఇలా మూడు వేళ్ళతో చేయకూడదు. కారణం ఏంటంటే ఈ చూపుడు వేలుని ఎక్కడ కూడా మనం ఉపయోగించకూడదు విభూతి ధారణలోని. ఎలా చేయాలి? దీన్ని హరిణి ముద్ర అంటారు. ఈ హరిణి ముద్ర ప్రకారం కూడా ఏం చేయాలి, ఈ ముద్రలోని చూడండి లేడీలా కనిపిస్తుంది కదా. ఈ హరిణి ముద్రను ఏంటంటేను విభూతి ధారణ చేసేటప్పుడు మొట్టమొదటగా స్నానం చేయకముందైతే పొడి విభూతి ధారణ చేయాలి. స్నానం చేసిన తర్వాత సజల విభూతి అంటే తడి విభూతి ధారణ చేయాలి. అది ఎలా చేయాలంటే మన విభూతి తీసుకొని అరచేతిలో వేసుకొని కాస్త వాటర్ లేదన్నా ఏదైనా రోజు వాటర్ వేసుకొని దాన్ని విభూతి మంత్రధారణతో చేసుకొని తడిపిన తర్వాత ఈ రెండు వేళ్ళకి ఇలా రాసుకొని, ఈ బొటన వేళ్ళకి ఇలా రాసుకొని, మన కుడి చేయి వైపు నుంచి ఇలా నుదురు వైపు నుంచి ఇలా తీసుకొచ్చి ఇలా మధ్యలో నుంచి మళ్ళీ ఇలా తీసుకురావాలి. ఇది విభూతి ధారణ చేసే విధానము. ఇలా ఎందుకు చేయాలంటే బ్రహ్మ రాసేటప్పుడు మన యొక్క తలరాతని కుడివైపు నుంచి ఎడం వైపుకి రాస్తాడు. సో అలాంటప్పుడు బ్రహ్మ రాసిన రాతని మార్చగలిగే శక్తి ఏంటంటే పరమేశ్వరుడికి ఉన్నది కాబట్టి ఆయన ఎడం వైపు నుంచి కుడివైపుకి అంటే మోక్ష మార్గానికి తీసుకెళ్లే శక్తి పరమేశ్వరుడికి ఉంది. ఎవరైతే పరమేశ్వరుని నిరంతరం ఆరాధన చేస్తారో, ఆశ్రయిస్తారో వాళ్ళ యొక్క జీవనము ముక్తి కలుగుతుంది అనేది విభూతి ధారణ ద్వారా తెలుస్తుంది.